లోపల రొయ్యలు. ఈ హింసా పాపం పోవాలంటే ఏం చేయాలి? చిన్నపిల్లల్ని చంపిన పాపం, నిద్రపోతున్న వాళ్ళని చంపిన పాపం, హింసా పాపం, ఇవన్నీ పోవాలంటే అశ్వత్థామ చేత రచింపబడిన స్తోత్రం చదవమని పెద్దలు చెప్పేవారు. అశ్వత్థామ ముప్పై ఒకటవ అధ్యాయంలో ధనుష్కోటి మహిమలో నూట పద్దెనిమిది నుంచి నూట ఇరవై రెండు వరకు నాలుగు శ్లోకాలతోటి ఈశ్వరుణ్ణి స్తుతించాడు. తన పాప ప్రాయశ్చిత్త కోసం ధనుష్కోటిలో స్నానం చేసి శివుడు దర్శనం చేసుకుంటే శివుడు ప్రత్యక్షమైతే భక్తితో ఆయన స్తోత్రం చేశాడు. అందుకని ఆ స్తోత్రం వింటే ఇటువంటి తెలియక చేసిన మహాపాపాలు పోతాయట. నమస్తే దేవదేవేశ కరుణాకర శంకర ఆపదంబుధిమగ్నానాం పోతాయత పదాంబుజ మహాదేవ కృపామూర్తే ధూర్జటే నీలలోహిత ఉమాకాంత విరూపాక్ష చంద్రశేఖర తే నమః. మృత్యుంజయ త్రినేత్ర త్వం పాహి మాం కృపయాదృశ పార్వతీపతయే తుభ్యం త్రిపురఘ్నాయ శంభవే పినాకపాణయే తుభ్యం త్ర్యంబకాయ నమో నమః. అనంతాది మహానాగహారభూషణభూషిత మహానాగహార భూషణభూషిత శూలపాణే నమస్తుభ్యం గంగాధర మృడావ్యయ రక్ష మాం కృపయా దేవ పాపసంఘాత పంజరాత్. ఇప్పుడు మొత్తం స్తోత్రం నేను చదివేస్తాను, మీరు పలకకుండా వినండి, అప్పుడు పూర్తిగా విన్న పుణ్యం వస్తుంది. ఇప్పుడు ఇందాక అన్నారు, ఇప్పుడు పూర్తిగా వినండి.